అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామనవమి సందర్భంగా పిఠాపురంలో అత్యంత సుందరంగా ముస్తాబైన రాములవారి రామాలయాలన్నింటినీ మీ అందరికీ చూసే భాగ్యం కలగాలని ఒకే వీడియోలో చూపించడం జరుగుతుందండి. చివరి వరకు చూడండి. స్వామివారి రూపంతో నిండిపోయే మీ కళ్ళు, భక్తితో నిండిపోయే మీ మనసు జై శ్రీరామ్ అనకుండా ఉండలేవు. ఈ వీడియో నూతనంగా నిర్మితమైన ramalayam నుండి అత్యంత పురాతన ramalayam వరకు ఒక ఆర్డర్లో ఉంచడం జరిగింది. మరెందుకు ఆలస్యం, చూసేయండి. అయోధ్య ramalayam ప్రారంభోత్సవం సమయంలోనే పిఠాపురంలో కూడా సీతయ్య గారి తోటలో ఒక ramalayam నిర్మితమైందండి. ఇక్కడ స్థానిక లాయర్ గారు చెరుకుపల్లి ప్రసాద్ శర్మ గారు అన్నీ తానే ఇక్కడ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. ఆలయం చిన్నగా ఉన్న స్వామివారి రూపం మాత్రం చూడముచ్చటగా ఉంటుంది. 2 సంవత్సరాల క్రితం నిర్మితమైన ఈ ramalayam మోహన్ నగర్లో ఉందండి. చూడటానికి చాలా బాగుంటుంది. ఇక చుట్టూ ఉన్న అట్మాస్ఫియర్ కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎవరైనా చూడని వారు ఒకసారి వెళ్ళి చూసేయండి మరి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రెండవ కళ్యాణ మహోత్సవం జరుపుకుంటున్న మరో ramalayam ఇది. జగ్గయ్య చెరువు పశువుల హాస్పిటల్ సమీపంలో ఉన్న ఈ ramalayam అయితే కరోనా ముందే ఈ ఆలయ నిర్మాణం ప్రారంభమైన చాలా అవాంతరాలు వచ్చాయండి. కానీ ఇక్కడ ఉన్న ఆలయ కమిటీ వాళ్ళు మాత్రం ఏమాత్రం వెనుకంజ వేయక దిగ్విజయంగా ఆలయాన్ని నిర్మించడం జరిగింది. ఇప్పుడు ఈ రెండవ కళ్యాణ మహోత్సవం కూడా జరుపుకోవడం విశేషం.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. జగ్గేశ్వరు శ్రీ కోదండరామ ఆలయం కమిటీ, pithapuram.
అగ్రహారం దత్తాత్రేయ స్వామివారి గుడి సమీపంలో ఉన్న ఆలయం. వాస్తవానికి ఈ ఆలయం హనుమంతుల వారిది. 20 సంవత్సరాల క్రితం నిర్మించిన ఈ ఆలయంలో ప్రతి శ్రీరామనవమికి ఆలయ కమిటీ మెంబర్సు భక్తులకు పానకం, ప్రసాదం పంచుతూ తమ భక్తిని చాటుకుంటున్నారు. 30 సంవత్సరాల క్రితం నిర్మించిన ఈ ramalayam బొజ్జావారి తోటలో ఉంది. ఇప్పుడు చూపిస్తున్న ప్రతి రామాలయంలో స్వామివారి కళ్యాణం జరిగిన తరువాత అన్నప్రసాదాలు పంచడం జరుగుతుంది. ఇక్కడ జరిగే అన్నదానంలో కులమతాలకు, ప్రాంతాలకు సంబంధం లేకుండా అందరినీ ఆదరించే ఇలాంటి పండుగలు మన తెలుగువారి సంస్కృతి సంప్రదాయాలకు నిలువెత్తు నిదర్శనం అని గర్వంగా చెప్పుకోవాలి.
35 సంవత్సరాల క్రితం నిర్మితమైన ఈ ramalayam గుట్ల వీధిలో ఉంది. pithapuram గవర్నమెంట్ హాస్పిటల్ నుండి కాకినాడ వెళ్ళే మార్గం టర్నింగ్లో ఉండే ఈ ramalayam చూడటానికి చాలా బాగుంటుంది. ముఖ్యంగా సీతారామ లక్ష్మణుల రూపాలు చాలా ఆకర్షణీయంగా ఉంటాయి. ఇప్పుడు మనం చూస్తున్నాం 60 సంవత్సరాల క్రితం నిర్మితమైన ఈ ramalayam. ఇది చిట్టోడు తోటలో ఉంది. పీటల మీద కూర్చున్న దంపతులు, పండితుల వేద మంత్రాలు, స్వామివారి ఆశీర్వాదం కోసం భక్తుల ఎదురుచూపులు, ఇలా సందడి సందడిగా ఊరంతా మారిపోయింది. ఈ ramalayam నిర్మితమై కరెక్టుగా 61 సంవత్సరాలు అయిందండి. కత్తులగూడెంలో ఉండే ఈ ramalayam అయితే భక్తుల తాకిడితో కోలాహలంగా ఉంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కళ్యాణంలో ఉన్న స్వామివారి ప్రతిమలు. 65 సంవత్సరాల క్రితం ramalayam శిథిలావస్థలో చేరిన కారణంగా ఆలయ కమిటీ మెంబర్లు పునర్నిర్మిస్తున్నారు. ఇది రామ థియేటర్ సమీపంలో ఉందండి. అందుకే ఇక్కడ స్వామివారి చిత్రపటం నుంచి కళ్యాణం చేయడం జరుగుతుంది. స్టువార్టుపేటలో ఉన్న ఈ పురాతన ramalayam సుమారుగా 65 సంవత్సరాల క్రితం నాటిది అని చెబుతున్నారు. కాషాయ కండువాలు ధరించి రామనామం జపిస్తూ స్వామివారిని ఊరేగించడంలో బిజీగా ఉన్నారు ఇక్కడి భక్తులు.
ఇక్కడ స్వామివారి ప్రతిమలు మిక్కిలి ఆకర్షణీయంగా ఉండి మళ్ళీ మళ్ళీ చూడాలనిపించేలా ఉంటాయి. ఇప్పటి నుండి చూపించబోయే రామాలయాలు మరో లెక్కలో ఉంటాయండి. చూడటానికి రెండు కళ్ళు సరిపోవంతే.
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. వాసిష్టమైన శ్రీ మహావిష్ణు స్వరూపవరస్య శ్రీరామ.
ఇప్పుడు మీరు చూస్తున్న ఈ రామాలయానికి సుమారు 75 సంవత్సరాల చరిత్ర ఉంది. ఇది అగ్రహారం పొలిమేర వీధిలో ఉంటుంది ఈ ఆలయం. స్వామివారి అలంకరణ చూడండి, ఎంత బాగా అలంకరించారు. ప్రత్యక్షంగా చూస్తే రెండు కళ్ళు అప్పగించి చూస్తూ ఉండిపోతాము. చాలామంది భక్తులకు అన్ని దేవాలయాలకు వెళ్ళే అవకాశం ఉండదు. అందుకే మా ఈ ప్రయత్నం. ఇక్కడ స్వామివారిని ఆలయ కమిటీ మెంబర్స్ చాలా శ్రద్ధగా భక్తిగా అలంకరించిన తీరు అయితే నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవాలి. మరో 70 సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఆలయం కోదండ ramalayam. ఇలా కోదండ ramalayam అనే కంటే పల్లపు వీధి రామాలయంగానే ఇక్కడ అందరికీ పరిచయం. ఇక్కడే మరో ramalayam కూడా ఉంది. ఈ ramalayam కూడా 75 సంవత్సరాల పురాతనమైనది. దీనిని పప్పుల వీధి ramalayam అంటారు. సీతారాముల వారి అలంకరణ, వారి రూపం చూడండి ఎంత ముగ్ధ మనోహరంగా ఉందో. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ramalayam 50, 60, 70 కాదండి, ఏకంగా 100 సంవత్సరాల సుదీర్ఘమైన చరిత్ర కలిగి ఉంది. ఇలా ఎక్కువ సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఈ ఆలయాలను, శిథిలావస్థకు చేరిన ఆలయాలను ఆలయ కమిటీ మెంబర్స్ వాటి స్థానంలో నూతనంగా నిర్మిస్తున్నారు. ఈ ramalayam అగ్రహారం పశువుల సంతకు దగ్గరలో ఉంటుంది. ఇక్కడ ఉండే వినాయక స్వామివారు, హనుమంతుల వారు ప్రత్యేక ఆకర్షణ అని చెప్పుకోవాలి. ఇక సీతారామ లక్ష్మణులైతే మరీ ముద్దుగా ఉన్నారండి.
ఇక్కడ ఉన్న భక్తులను చూసారా? ఆలయంలోనే ఇంతమంది భక్తులు ఉన్నారంటే బయట ఇంకెంతమంది ఉన్నారో. pithapuram మంగాయమ్మరావుపేట అంటే అదొక ప్రత్యేకమైన బ్రాండ్. ఈ రామాలయానికి కూడా 100 సంవత్సరాల చరిత్ర ఉందండి. ఇక్కడ వినాయక స్వామివారు, దత్తస్వాముల వారు ప్రత్యేక ఆకర్షణ. ఇక్కడ భక్తుల కోసం పానకాల బాటిల్స్, పులిహోర ప్రసాదం, వీటితో పాటు ఈ సమయంలో రామాలయాల్లో ఇచ్చే తాటాకుల విసనకర్రలు ఇక్కడ భక్తుల కోసం సిద్ధంగా ఉన్నాయి. ఇక్కడ మరో 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న ramalayam ఉందండి. ఇది అగ్రహారంలో సిఎంసి హాస్పిటల్ దగ్గరలో ఉంటుంది. ఇక్కడ కూడా స్వామివారి అలంకరణ అయితే చాలా బాగుంది. ఒక్క చోటనే కాదు, కానీ ప్రతి చోట చాలా బాగా అలంకరించారు. మీకు ఏ ప్రాంతంలో స్వామివారి అలంకరణ నచ్చిందో కామెంట్ చేయండి. కోదండ ramalayam. ఇక్కడ పక్షుల మర్రి చెట్టు వద్ద ఉన్న ఈ ramalayam కూడా 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న రామాలయాలలో ఒకటి. నాకు తెలిసి మొత్తం పిఠాపురంలో ఉన్న రామాలయాలన్నింటిలో అధికంగా భక్తులతో నిండిపోయే ramalayam ఇదే. కమిటీ మెంబర్సు ఉత్సాహంగా భక్తులకు అన్నప్రసాదాన్ని అందజేస్తున్నారు.
ఇక్కడ ఉన్న ఈ రామాలయానికి సుమారు 120 సంవత్సరాల చరిత్ర ఉందండి. ఇది కచ్చేరి సెంటర్ అల్లూరి సీతారామరాజు బొమ్మ దగ్గర ఉంటుంది. ఈ పురాతన దేవాలయం గోడల పైభాగంలో శివుడు, మార్కండేయుడు, యమధర్మరాజు, విష్ణుమూర్తి ఋషుల రూపాలతో ఇప్పటికీ ఎంతో ఆకర్షణీయంగా నిర్మించిన ప్రతిమలు ప్రధాన ఆకర్షణ అని చెప్పుకోవాలి. ఇక సీతారామ లక్ష్మణుల ప్రతిరూపాలైతే అద్భుతమంటే అద్భుతం అంతే. మరో 120 సంవత్సరాల చరిత్ర కలిగిన పురాతన రామాలయం వెలంపేటలో ఉందండి. మాధవస్వామి ఆలయం ఎదురుగా ఉన్న చిన్న సందులో ఈ ఆలయం ఉంటుంది. ఇలాంటి పురాతన దేవాలయాలను దర్శించుకోవడం అంటే నాకు చాలా ఇష్టం. మీ ఫ్యామిలీ మెంబర్స్ ఇంకా ఫ్రెండ్స్లో కూడా ఇలా పురాతన దేవాలయాలను ఇష్టపడేవారుంటే వారికి ఈ వీడియో షేర్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు 154 సంవత్సరాలు దాటిన శ్రీ సీతారాముల వారి మందిరం. ఈ 154 సంవత్సరాల పురాతన ramalayam pithapuram గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరలో ఉంటుందండి. ఈ రామాలయం చూడటానికి చిన్నగా ఉంటుంది, కానీ దీని చరిత్ర మాత్రం చాలా పెద్దది.
ఈ వీడియోలో ఇప్పుడు చెప్పబోతున్న చివరి ramalayam, కానీ దీని చరిత్ర మన తాతలకు ముత్తాతల చరిత్రంత వయసుంది. మాధ్వతంత్ర సార్వోక్త సంప్రదాయ శ్రీ సీతారామాంజనేయ స్వామి గుడి. దీని వయసు అక్షరాల 240 సంవత్సరాలు. ఇంతటి పురాతన ramalayam pithapuramలో ఉండడం మన అదృష్టం. ఆధునిక అలంకరణలు చేసిన పురాతన ఛాయలు మిగిలి ఉండడం ఈ ఆలయం ప్రత్యేకత. ఇక్కడ ఉన్న ఈ పీఠాధిపతుల పరంపరలో నెంబర్ 26లో చూపిస్తున్న శ్రీ సత్యసంధ తీర్థుల ఆధ్వర్యంలో 1784-94 సంవత్సరాల మధ్యకాలంలో ఈ ఆలయ నిర్మాణం జరిగిందని ఇక్కడ ఆధారాలు తెలియజేస్తున్నాయి. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తొలిసారిగా 1960 సంవత్సరంలో ఈ దేవాలయానికి వచ్చి ఆర్థిక సహాయాన్ని అందించారంట. అప్పటి నుండి ప్రతి సంవత్సరం ఈ దేవాలయం వద్దకు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకునేవారంట. మరో ఆసక్తికరమైన విషయం ఏమిటంటే 1965 సంవత్సరంలో ప్రముఖ రంగస్థల నటుడు నాగభూషణం గారు రక్తకన్నీరు నాటకాన్ని ప్రదర్శించి వచ్చిన మొత్తం డబ్బుని ఈ గుడి అభివృద్ధికి అందజేశారంట. చూశారు కదండి మొత్తం pithapuramలో ఉన్న రామాలయాలన్నింటినీ. ఇందులో మీరు తరచుగా వెళ్ళే రామాలయాలేంటో కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. జై హింద్.